జై సేవ. ఈరోజు జై రావణ్.
జై జై రావణ్.
జై రావణ్.
జై జై రావణ్.
జై రావణ్.
జై జై రావణ్.
ఈరోజు దసరా పండుగ సందర్భంగా మా గోండ్వానా అంటే, గోండ్వానా భూమి అంటే, గోండ్వానా భూభాగం అంటే ఐదు ఖండాలతో కూడినటువంటి భూభాగం. Africa, South Africa, Australia, Antarctica, Asia, ఈ ఐదు ఖండాలను మొదటి అధిపతి శంభుదేవుడు, తర్వాత లంకాధిపతి. ఈయన మా గోండ్వానా గోండి ధర్మము, గోండి సంస్కృతి ప్రకారము ఎవరైతే మరణిస్తారో మా పెద్దలు, వాళ్ళని స్మరిస్తూ జెండా కార్యక్రమం కానీ, లేకపోతే మరణించిన వారి పేరు మీదుగా ఈ దసరా ఉత్సవాలు అనేటివి చేస్తారు. అట్లాగే దేవతలు ఏవైతే ఉంటాయో, గ్రామ దేవతలు కావచ్చు, ఇంకా వంశ దేవతలు కావచ్చు, ఈ దేవతల పేరు మీద మా దసరా పూజ అనేది నిర్వహిస్తారు. తర్వాత దీపావళి కార్యక్రమం ఉంటుంది. అయితే ఈ గోండ్వానా సంబంధించినటువంటి రాజు చాలా ధైర్యశాలి, అట్లాగే శంభుదేవుని యొక్క భక్తుడు. ఈయన యొక్క కోట అంటే బంగారంతో తయారు చేసినటువంటి కోట. అలాంటి కోటను కొన్ని వేల సంవత్సరాల క్రితము ఇతరులు దాడి చేయడం వలన ఆనాటి నుంచి ఈనాటి కూడా మా గోండ్వానాకు సంబంధించినటువంటి రాజ్యాలపై ఆక్రమణ జరిగింది. ఈ రోజు కూడా జరుగుతుంది. కాబట్టి ఆయన చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో, రావణుడు రాజు, ఒక రాజ్యానికే రాజ్యాధిపతి. ఒకప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రితము ఏమైందంటే, లంకా అధిపతి గోండ్వానాకు సంబంధించినటువంటి గోండు రాజుపై దాడి జరిగి ఆ రాజ్యాన్ని అంతం చేశారు, ఆ చరిత్రని అంతం చేశారు. కాబట్టి ఆయన అంటే ప్రకృతి ప్రేమికుడు, ప్రకృతి భక్తుడు, అట్లాగే పెర్సాపేన్ దేవత ఏదైతే ఉందో ఆ దేవతకు సంబంధించినటువంటి భక్తుడు, ఆయన మహాన్ భక్తుడు. అలాంటి మా గోండ్వానా గోండు రాజుని ఈరోజు స్మరిస్తూ ఇక్కడ ఉట్నూరులోని గుసాడిగుట్ట ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో దసరా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఏ సంస్కృతిలో అయినా ఒకసారి మరణిస్తే ఏం చేస్తారంటే ఒకసారి దహనం చేస్తారు. తర్వాత ప్రతి సంవత్సరం ఎవరు దహనం చేయరు. మా గోండి ధర్మంలో కూడా ఒకసారి పాత పెడితే తర్వాత నెక్స్ట్ సారి దసరా చేస్తారు. ఒకవేళ దహనం చేసినా కూడా దసరా చేస్తారు. కానీ ప్రతి సంవత్సరము ఆయన కోటని దహనం చేయడం ఇలాంటి సంస్కృతి మాత్రం ఉండదు. కానీ కొన్ని సమాజాలు, కొన్ని వర్గాలు ఏం చేస్తున్నారంటే రావణాన్ని దహనం చేస్తున్నారు. అంటే ఒక మనిషి కొన్ని వేల సంవత్సరాల క్రితం చనిపోతే ఆయనని ఇప్పటికీ దహనం చేస్తున్నారు. అంటే దాంట్లో అర్థం ఏమున్నది?
దహనం చేయడం వలన ఏమన్నా ఉపయోగం ఉందా? అంటే సమాజానికి ఏమన్నా ఉపయోగం ఉందా? ఆయన చేసినటువంటి ఎంతో ఘనకార్యాలు ఉన్నాయి. వాటిని ఇడిసిపెట్టి ఆయనని దహనం చేయడం అంటే ఒక గోండ్వాన చరిత్రని దహనం చేయడం, గోండ్వాన సంస్కృతిని దహనం చేయడం, అట్లాగే గోండ్వాన రాజ్యాలను దహనం చేయడం, అట్లాగే గోండ్వాన హక్కులను దహనం చేయడం దాని కింద వస్తుంది. కాబట్టి ఎవరైతే దహనం చేస్తున్నారో వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది మంచి అంటే సరైన సంస్కృతి కాదు. ఇది ప్రకృతికి ఒకసారి చెట్టు కాలిపోయిందంటే దాన్ని మనము మరొకసారి కాలబెట్టలేము. అలాంటిది ప్రకృతి విరుద్ధంగా చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ప్రతిసారి దసరా సందర్భంగా రావణ దహనం చేస్తారు. అట్లాగే దీపావళి తర్వాత ఆయన ఏది దీపావళిలో కూడా చేస్తారు కదా, అప్పుడు కూడా చేస్తారు. అంటే తర్వాత నరకాసుర, నరక అంటే ఏంటిది? రాత్రి. అది గోండి భాష, అది గోండి పదం. నరకాసురుడు కూడా మావోడే. ఈ మహిషాసుర్, తర్వాత రావణ్, వీర్ సూర్ అంటే మా పెర్సాపేన్ దేవతకు సంబంధించినటువంటి దేవతల పేర్లు అవి. ఇప్పుడు నాలుగవ వంశంలో కోలాసూర్ అని ఉంటది. సూర్ అంటే రాక్షసులు కాదు, కోలాసూర్ అనేది ఒక దేవత ఉంటది మా నాలుగవ వంశంలో. ఇట్లా ఒక వంశానికి సంబంధించిన దేవతలు కొన్ని. ఇది గోండ్వానలో ఏమైందంటే ఆ చరిత్ర అంతమైంది కాబట్టి, మా రాజ్య పాలనలు పోయినాయి, తర్వాత చరిత్ర పోయింది కాబట్టి ఎక్కడ ఏ యూనివర్సిటీ కూడా దీని గురించి లిఖించబడలేదు, గ్రంథాలు రాయలేదు. కాబట్టి ఇది అంతమైంది. కాబట్టి ఈరోజు మళ్ళీ మేము పునర్నిర్మాణం కోసం, గోండ్వాన పునర్నిర్మాణం కోసం మేము మా రాజు గోండ్వాన రాజు ఎవరైతే ఉన్నారో మడవి, ఆయన మడవి వంశస్థుడు, ఎదురై మడవి రావణ్కి ఎదురై మడవికి రాజ్యాన్ని అప్పగించి వెళ్ళిపోయిండు. అలాంటి ఇప్పుడు గఢ్మండ మధ్యప్రదేశ్లో ఆ చరిత్ర ఉంది. అలాంటి చరిత్రకు సంబంధించినటువంటి వారసులం మేము. ఈ వారసులం కాబట్టి ఈరోజు ఆయనను స్మరిస్తూ ఇక్కడే కాదు, భారతదేశమే కాదు, ఎక్కడ కూడా మేము మా వారసులను స్మరిస్తూ దసరా పండుగ చేస్తాం మేము. ఇది మా సాంప్రదాయము. దీనిని మేము ఈరోజు చేసుకుంటున్నాం. జై రావణ్.
జై రావణ్.